నమస్తే, welcome to G R Vidhata news. నేను మీ జర్నలిస్ట్ సాయి మల్లేష్. ముఖ్యంగా ఇప్పుడు మనం తెలంగాణ జాగృతి రాజకీయాలు తెలంగాణ రాజకీయాల్లో కీలకంగా మారబోతుందా? అసలు కవితక్క తెలంగాణ జాగృతి పేరుతో అదేవిధంగా రాజకీయ పార్టీగా ఆవిర్భవించబోతున్నామని పలుమార్లు కవితక్క కీలక బహిరంగ సమావేశాల్లో మాట్లాడుకొస్తారు. అసలు ఏ విధంగా ఉండబోతుంది, రాజకీయ రాజకీయంగా ఏ విధంగా అడుగులు వేయబోతున్నారు, దాని మీద చర్చించడానికి గోపు సదానంద్ గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్. సార్, ముఖ్యంగా చూసుకుంటే తెలంగాణ జాగృతి పేరుతోటి ఇప్పుడు తెలంగాణ కవితక్క గారు ఈ విధంగా రాజకీయంగా ముందుకెళ్ళబోతుంది, ఏ విధంగా ఉండబోతుంది రాజకీయ కార్యాచరణ అంటారు సార్?
ముందుగా GR vidhata ఛానల్ వారికి నమస్కారం. ఒక ఉద్యమకారుణ్ణి పిలిచి చేస్తున్నటువంటి ఈ ఇంటర్వ్యూకి మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏదైతే మీరు అడిగినారో ప్రశ్న, కవితక్క గారు పెట్టేటువంటి పార్టీ రేపు రాబోయే రోజుల్లో ఏ విధంగా ఉంటుంది, అందరికీ ఫుల్ మీల్స్ లాగా ఉంటుంది.
ఓకే
చెప్పాలంటే ఏదో కొంచెం కాదు, ఎందుకంటే ప్రతి ఒక్క కమ్యూనిటీ, కులాల వారిగా ప్రతి ఒక్క కులం కూడా ఇన్వాల్వ్ అయ్యేటువంటి పార్టీ ఏంటంటే గుల్దస్తా అంటారు. హైదరాబాద్ ఉర్దూ భాష ఉంటుంది, దాంట్లో గుల్దస్తా అంటారు. గుల్దస్తా అంటే అన్ని రకాల పూలు ఉన్నట్టు సమ్మేళనాన్ని ఒక గుల్దస్తా అంటారు.
ఓకే
అట్లా కొన్ని పార్టీలు కొన్ని కమ్యూనిటీస్ వరకే ఉన్నాయి.
ఓకే
కాబట్టి రాబోయే రోజుల్లో జాగృతి అనేటువంటి పార్టీ ఏదైతే పెడుతున్నామో ఆ యొక్క పార్టీ అది తలమానికంగా ఉంటుంది, తెలంగాణకే ఒక గుల్దస్తాగా ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఓకే, ముఖ్యంగా చూసుకుంటే ఇప్పుడు కుటుంబ కలహాల వల్లనే బయటకు వచ్చారు, దానివల్లనే రాజకీయ పార్టీగా ఆవిర్భవించబోతున్నారా, లేదంటే తనకు ఒక ప్రత్యేక లక్ష్యంతో పాటు ప్రజ ప్రజలకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో ముందుకెళ్తున్నారా?
ఇప్పుడు చూసినట్టయితే మాట్లాడుతుంటే ఒకప్పుడు కేసీఆర్ గారు పార్టీ పెట్టినప్పుడు కూడా ఆయనకు మంత్రి పదవి ఇస్తే ఆయన రాకపోవు అది అని చాలామంది మా చాలా రకాలుగా మాట్లాడినారు.
ఓకే,
అదేవిధంగా ఈరోజు కవిత గారు బీసీ కాన్సెప్ట్ ఎప్పుడైతే తీసుకున్నారో అందరికి న్యాయం జరగలేదు, అందరూ మనం ఎన్ని పది సంవత్సరాలు గవర్నమెంట్ ఎన్ని చేసినా కూడా ఓడిపోవడానికి కారణం ఏంది అనేటువంటి విశ్లేషణ చేసుకొని ఆమె మనం చేస్తున్నటువంటి తప్పులను ఎత్తి చూపించి జరిగినటువంటి అన్యాయం ఎత్తి చూపించడం వల్ల అక్కడ ఉన్నటువంటి చుట్టూ కోటరీలో ఉన్నటువంటి వాళ్లకు వాళ్ళందరికీ భయం అయింది.
ఓకే ఓకే
భయం స్టార్ట్ అయ్యి అరే ఇట్లయితే మరి మనం మన మనుగడ సాధించలేము, రాబోయే రోజుల్లో మన యొక్క ఉనికికే ప్రమాదంగా తయారవుతుంది కవిత గారు, కాబట్టి వెంటనే కవితను దూరం చేయాలనేటువంటి ఆలోచనతోనే ఈ రోజున కవిత గారిని వాళ్ళని దూరం చేయడం జరిగింది.
ఓకే
కాబట్టి వారు బయటికి వచ్చినా కూడా ఆ బీసీ నినాదాన్ని ఎప్పుడు కూడా దించలేదు. బీసీల కోసము, బడ బలహీన వర్గాల కోసం ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలి అనేటువంటి మేమెంతో మాకంతా అనేటువంటి నినాదంతో ఈ రోజున కవిత గారు పార్టీని స్థాపించాను. రాబోతున్న రోజుల్లో ఎలక్షన్స్లో కూడా పోటీకి సిద్ధంగా ఉంటారు.
అన్ని పార్టీల లాగానే ఈ విధంగా ఎవరైతే అగ్రవర్గ అగ్రవర్ణ కులాలకే ఇక్కడ ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ వస్తున్న ప్రస్తుత కారణంగా ప్రస్తుత రాజకీయ పార్టీలను చూస్తే ఇక్కడ తెలంగాణ జాగృతిలో కూడా అదే కొనసాగనుందా? బీసీలకు ఏమైనా న్యాయం జరిగే అవకాశాలు ఉన్నాయా సార్?
ఇప్పుడు బీసీల గురించి మాట్లాడినందుకు కదా ఎంతో అవస్థ. బీసీల గురించి మాట్లాడి రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లు పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క కులం అసలు జరుగుతున్న అన్యాయం ఏంది, ఇప్పటి వరకు సుమారుగా సెవెంటీ పర్సెంట్ కులాలు ఇంతవరకు వార్డు మెంబర్ కాలేకపోయింది. అటువంటి విషయాలను కూడా అరే ఏంది ఈ విధంగా జరుగుతున్నది, మనం రేపటి రోజున చాలా ఇబ్బంది పడతాం కాబట్టి వాళ్ళందరినీ కలుపుకోవాలి, ఈ సమాజం అంతా ఇంతమంది దూరం అవుతున్నారు కాబట్టి వాళ్ళకు కూడా రై రాజకీయ చైతన్యం కలిగించాలి, వాళ్ళని కూడా వాళ్ళకు రైట్, వాళ్ళకు రావాల్సినటువంటి ఫండమెంటల్ రైట్స్లో ఈ యొక్క రాజకీయంగా వాళ్ళకు లబ్ధి చేకూరాలనేటువంటి ఆలోచనతోనే కవిత గారు ముందుకు రావడం జరిగింది.
ఓకే సార్, ముఖ్యంగా చూసుకుంటే మీ విషయంలో ఇంతకుముందు టీఆర్ఎస్లో కూడా కీలకంగా పనిచేసారు. అటు టైగర్ ఆలయ నరేంద్ర, కేసీఆర్ తోటి కూడా ప్రారంభంలో కూడా తెలంగాణ ఉద్యమంలో కీలకంగా పనిచేసారు మీరు. అసలు అంత కీలకంగా ఉన్న మీరు టీఆర్ఎస్ నుంచి బయటికి రావడానికి గల కారణాలు ఏంటి సార్? తెలంగాణ జాగృతిలో జాయిన్ అవ్వడానికి గల కారణం ఏంటి సార్?
కారణం అంటే ఎప్పుడైతే టీఆర్ఎస్ పార్టీ ఉద్యమ పార్టీగా స్టార్ట్ అయింది, కొత్తలో ఫస్ట్ సిక్స్ మంత్స్లోనే పార్టీలో జాయిన్ కావడం జరిగింది. అనేక పదవులు, ఉప్పల్లో ఉన్నటువంటి ఒక జనరల్ సెక్రటరీ, అదేవిధంగా Uppal circle president, greater Hyderabad general secretary, రాష్ట్ర కార్యదర్శి, అదేవిధంగా తెలంగాణ జాగరణ సేన అని చెప్పేసి పార్టీ రెండు వేల ఐదులో పెట్టింది. దాంట్లో కూడా కీలకంగా నా యొక్క సేవల్ని తెలంగాణ రాష్ట్రం కోసం ఉద్యమం ఉద్యమం ఉధృతంగా నడవాలనే ఆలోచనతోనే చేరడం జరిగింది. ఇవన్నీ చేసినాను. ఇవన్నీ చేసిన తర్వాత మచ్చుగా కేవలం ఒక కార్పొరేటర్గా మాకు ఛాన్స్ ఇవ్వడం జరిగింది. ఛాన్స్ ఇచ్చినా కూడా కార్పొరేటర్గా ఎటువంటి మచ్చ లేకుండా చిలకనార్ డివిజన్ని మేము రూల్ చేసి అదేవిధంగా సుమారు ఎనిమిది వేల మేరతో మమ్మల్ని గెలిపించడం జరిగింది అక్కడ ఉన్న ప్రజలు, ఒక ఉద్యమకారుడని. కాబట్టి అదేవిధంగా వాళ్ళను కూడా మేము చేయడం జరిగింది. అంటే పరిపాలనా విధానంలో కూడా ప్రతిరోజు కార్పొరేటర్గా ఫీల్ కావాలి. ఏ రోజు కూడా నా భార్యను నా బండి మీద ఎక్కించుకొని ఏ రోజు కూడా కార్లలో తిరిగినటువంటి దాఖలాలు చాలా తక్కువ ఉంటాయి. కానీ ఒక బండి మీద కార్పొరేటర్ కాదు, is a common man అన్నట్టుగా తిరిగి ప్రతి ఒక్క సమస్యను పరిష్కారం అయ్యే విధంగా ప్రయత్నం చేసినాం మా వంతుగా. కానీ ప్రజల్లో వస్తున్నటువంటి ఆదరణ, మాకు ఉన్నటువంటి అభిమానం, మా మీద ఉన్నటువంటి అభిమానం, అందులో మా యొక్క సామాజిక వర్గం గట్టిగా ఉంటుంది ఇక్కడ. కాబట్టి రాబోయే రోజుల్లో నాకు రాజకీయ ప్రత్యర్థిగా ఎదుగుతాడేమో అన్నటువంటి దీంతోనే నా మీద కక్ష కట్టి నాకు నెక్స్ట్ టైం టికెట్ రాకుండా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే ఆ రోజు చేయడం జరిగింది.
ఎందుకంటే బీసీ అనే నినాదంతో పక్కకు పెట్టారా, ఎందుకంటారు అసలు అసలు పక్కకు పెట్టడానికి గల కారణాలు?
ఇక కంపల్సరీ అది హండ్రెడ్ పర్సెంట్ ఒక బీసీని ఎదగనియద్దు అనేటువంటి ఆలోచనతోనే ఈ యొక్క కార్యక్రమం జరిగింది. ఎందుకంటే ఉప్పల్ కాన్స్టిట్యున్సీలో సుమారు నైంటీ పర్సెంట్ ఉండేటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలు, టెన్ పర్సెంట్ ఉన్నటువంటి అగ్రవర్ణాలు పరిపాలిస్తుంది ఈ యొక్క కాన్స్టిట్యున్సీ.
ఓకే.
రాబోయే రోజుల్లో కూడా వీళ్ళు మనకు ముప్పు కావద్దు అంటే వీళ్ళని మన చెప్పు చేతల్లో పెట్టుకోవాలి. అంటే రాజకీయ చైతన్యం ఉన్న వాడిని పక్కకు పెట్టాలి, ఏమి తెలియకుండా భజన చేసే వాళ్ళని మన ఎంబడి పెట్టుకోవాలి అనేటువంటి ఆలోచనతోని ఈ విధంగా తొక్కి పడేసేటువంటి ధోరణి నడుస్తూ ఉంది. అందుకే ఎవరు కూడా అంటారు కదా, ఎవరు కూడా ఎవరు ఆపలేరు, ఎవరి టాలెంట్ వాళ్ళది. అందుకోసం నాకు ఉద్యమంలో పనిచేసిన అదొక సాటిస్ఫాక్షన్, తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నాం. కాకపోతే వచ్చిన తర్వాత ఉద్యమకారులకు జరిగినటువంటి అన్యాయం, సుమారు కవితక్క గారు మాట్లాడుకుంటూ అంటారు, మనం ఎంతో మందికి న్యాయం చేసినాము, ఇండ్లు ఇచ్చినాము, కళ్యాణ లక్ష్మి ఇచ్చినాము, ఎవరు అడగలే కళ్యాణ లక్ష్మి, అయినా కూడా కళ్యాణ లక్ష్మి ఇచ్చినాము, షాదీ ముబారక్ ఇచ్చినాం. కానీ ఒక ఉద్యమకారునికి ఏం చేసినాం? కొద్ది మందిని మాత్రమే సెలెక్ట్ చేసినాం. చనిపోయినటువంటి ఐదు వందల మంది, మిగతా వాళ్ళు ఉన్నారు, పదకొండు వందల మంది చిల్లర ఉన్నారు, వాళ్ళకి ఇంకా న్యాయం చేయలేకపోయినాం అనేటువంటి ఆలోచన కవితక్క గారి మనసులో ఉన్నది. అది వారు మాతో మాట్లాడినప్పుడు అంతర్గతంగా చెప్తా ఉంటారు మాకు.
ఇప్పుడు తెలంగాణ జాగృతిలో ముఖ్యంగా చూసుకుంటే ఇప్పుడు ఎంతోమంది తెలంగాణ ఉద్యమంలో పోరాడి తెలంగాణ కోసం పోరాడి ఈ విధంగా ఈ రాజకీయ పదవులు దక్కక ఎంతోమంది నిరాశతో ఉన్నారు. వాళ్ళందరూ వాళ్ళందరికీ మన జా తెలంగాణ జాగృతిలో న్యాయం జరిగే అవకాశం ఉందా, లేదంటే ఇక్కడ కూడా నమ్మకద్రోహం కలిగే అవకాశాలు ఉన్నాయా?
ఒకటి, నేను ప్రతి ఒక్క రాజకీయ నాయకుడిని చాలా దగ్గర నుంచి చూసినాను. ఎందుకంటే నేను కేసీఆర్ గారిని దగ్గర నుంచి చూసినాను, ఆలి నరేంద్ర గారిని చూసినాను, అదేవిధంగా కేటీఆర్ గారితో కలిసి నడవడం జరిగింది. కలిసి కార్యక్రమాలు చెట్ల కింద కూర్చొని మేము కమిటీలు వేసినటువంటి రోజులు ఉన్నాయి, రైలు రోకే కానీ ప్రతి ఒక్క కార్యక్రమంలో. అంటే హరీష్ రావు గారి దగ్గర నుంచి చూసినాను. అంటే అందరిలో కంటే వ్యత్యాసం కవితక్క గారిలో పలకరించే విధానం కానీ, మాట్లాడే విధానం, ఒక వ్యక్తి మాట్లాడుతున్నాడంటే ఏమి చెప్తున్నాడు, ఏమి చేస్తాడు, ఎట్లా అవుతుంది అనేటువంటి సమగ్రమైనటువంటి ఆలోచన ఉన్నటువంటి వ్యక్తి కవితక్క గారు. ఎందుకంటే ఈ యొక్క మైండ్ కేవలం నేను సార్ కేసీఆర్ గారి దగ్గర చూసి సేమ్ అంతే, అదే మైండ్తోని అదే ఒక ఆలోచనతోని ఈ రోజున కవితక్క గారు ముందుకు పోతా ఉన్నారు, అడుగులు వేస్తూ ఉన్నారు. కాబట్టి వారెంబటి పోవడం కానీ చూసిన అంత దగ్గర నుంచి చూసినాను కాబట్టి నమ్మాలి, ఎవరు నమ్మకుంటే జీవితం లేదు. కాబట్టి ఇంకొకటి ఏంటంటే కొత్తగా వస్తున్నటువంటి పార్టీ కాబట్టి ఉద్యమకారులు అనేవాళ్ళు బాధపడతారని మీరు చెప్పారు. మరి అట్లాంటి వాళ్ళు ఎవరికైతే ఇక్కడ ఛాన్స్ లేదు, ఈడ మా ప్లాట్ఫామ్ రెడీగా ఉన్నది. తెలంగాణ జాగృతి అనేటువంటి సంస్థ మీ అందరికీ టికెట్లు ఇవ్వడానికి రెడీగా ఉంది. అందులో ఉద్యమకారులను ముందు వరుసలు నిలబెట్టడానికి కూడా రెడీగా ఉన్నారు. కాబట్టి ముఖ్యంగా మహిళలు, అదేవిధంగా ఉద్యమకారులు ముందుకు వస్తే వాళ్ళందరూ కూడా న్యాయం జరుగుతుంది. ఇక్కడ
న్యాయం జరుగుతుంది అంటున్నారు. మరి ఇప్పుడు తెలంగాణ జాగృతి అనేది ఇప్పుడు వచ్చినది కాదు, గత ఎన్నో సంవత్సరాల నుంచి కూడా ఉంది. అయితే ఈ మధ్య తర్వాత బీఆర్ఎస్లో కీలక పదవులు కూడా అనుభవించారు కవిత గారు. తర్వాత ఇప్పుడు కుటుంబ కలహాల వల్ల బయటకు వచ్చి తెలంగాణ జాగృతి రాజకీయ పార్టీగా ఆవిర్భ ఆవిర్భ ఆవిర్భవించబోతున్నాం అని చెప్పుకొస్తున్నారు. మళ్ళీ తర్వాత కుటుంబంతో కలిసిపోయి అసలు రాజకీయ పార్టీ క్లోజ్ అయ్యే అవకాశం ఉందా? అసలు వచ్చిన వాళ్ళు పరిస్థితి ఏంది? పార్టీలకు వచ్చి నమ్ముకొని వచ్చిన వాళ్ళ పరిస్థితి?
ఏదైతే జాగృతి అనే సంస్థ అనేది ఇండివిజువాలిటీ, ఇప్పుడు ఉన్నటువంటి ఉన్న లీడర్లు కేవలం పార్టీ ఎట్లా చెప్తే అట్లా ఎన్నుకుంటూ ముందుకు పోతూ ఉంటారు, ఇది నడుస్తుంటుంది, ఒక పాలసీ ప్రకారం పోతా ఉంటారు.
ఓకే.
కానీ జాగృతి అనేది ఇండివిజువల్, అంటే వాలంటరీగా ఇండివిజువల్గా ఉన్నా కూడా బతుకమ్మను హైప్ చేసి ఈ రోజు ప్రపంచ దేశాలకు తెలిసేటట్టు చేసినటువంటి వ్యక్తి కవిత కవితక్క గారు. ఎందుకంటే అంతకుముందు కూడా బతుకమ్మ ఆడినాం, ఊర్లలో బతుకమ్మ ఆడినాం, అంతటా ఆడినాం. కాకపోతే కొన్ని చోట్ల బతుకమ్మ ఆడాలంటే హేళన చేసేటువంటి రోజులు, అంటే నాముషి పడేటువంటి రోజులలో అసలు ఈ బతుకమ్మకి ఇంత క్రేజ్ తీసుకొచ్చి, అంటే ఈ ఈ యొక్క ఫ్లవర్స్ అంటే పూల పండుగ అనే దాన్ని ఇంత గొప్పగా చేస్తాము మా తెలంగాణలో అని ప్రపంచ దేశాలకు చాటి చెప్పినటువంటి వ్యక్తి ఈరోజు ఎవరైనా ఉన్నారంటే కవితక్క గారు. మరి అట్లాంటి కవితక్క గారు తన సొంత ఇమేజ్తో బిల్డప్ చేసుకున్నటువంటి ఇది సామ్రాజ్యం. మరి అట్లాంటి ఆ యొక్క బతుకమ్మ వేడుకల్ని మీరు అందరూ కూడా వాడుకున్నారు కదా, అన్ని వాడుకునే కదా పార్టీకే పనిచేసింది కదా, పార్టీకి పనిచేసి అందులో అక్కగారు మాట్లాడుతూ చాలాసార్లు చెప్పినారు, నన్ను రెస్ట్రిక్ట్ చేసినారు, కేవలం నిజామాబాద్ డిస్టిక్ వరకే రెస్ట్రిక్ట్ చేసినారు, పక్కకు నేను పోలేకపోయినాను, ఎవరికి న్యాయం చేయలేకపోయినాను అని చెప్పేసి అక్కగారు ఒప్పుకున్నారు. అంటే వారి దగ్గర ఉన్న గొప్ప గుణం ఏంటంటే జరిగినటువంటి తప్పును ఒప్పుకొని ఏదైతే మాట్లాడిందో అది చాలా గొప్ప విషయం. ఎందుకంటే మిగతా వాళ్ళు ఏంటంటే దాన్ని దాటవేసే ప్రయత్నం చేస్తారు కానీ తప్పును తప్పని ఒప్పుకుంటలేరు. అదేవిధంగా అక్కగారు కూడా తప్పును ఈ విధంగా జరుగుతుంది కాబట్టి మనము ముందుకు పోవాలి అంటే ఈ విధంగా ఉండాలి అని చెప్పేసి ఆలోచనతోనే ఉన్నారు. మేము దగ్గర చూస్తున్నాం కాబట్టి మాకు ఆ నమ్మకం కలిగింది. అక్కగారు అంటే మిగతా పార్టీలా అక్కగారు ఉంటారని చెప్పేసి మేము అనుకోవడం లేదు. హండ్రెడ్ పర్సెంట్ వారు మాట ఇచ్చారంటే మాకు న్యాయం చేస్తారు. ఎస్పెషల్లీగా బీసీలకు, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ మైనారిటీలకు, అదేవిధంగా అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదలకు అందరినీ కూడా కలుపుకొని పార్టీ ముందుకు పోతుందనే నమ్మకం మాకు.
ఇంకా ముందు ముందు ఎప్పుడు కూడా బీఆర్ఎస్ తోటి కలిసే ప్రసక్తి లేదంటారా?
ప్రస్తుతానికి అంటే ఇప్పుడు రాజకీయంగా మీరు చూసినట్టయితే రోజు కథనం వస్తుంటుంది, మూడు రంగుల చీర కట్టుకుంటే కాంగ్రెస్లో చేరుతుందని ఒక రూమర్ లేపేస్తారు. అదేవిధంగా పోయి ఏదైనా విషయంలో ఇప్పుడు బీజేపీ వాళ్ళతో పోయి కలిసి మాట్లాడినట్టయితే అగో చూసినావా ఈమె బీజేపీతో నెక్స్ట్గా పనిచేస్తుందంటారు. అట్లేంది ఒక ప్రాంతీయ పార్టీ కాబట్టి లబ్ధి చేకూరాలి అనే సమయంలో తీసుకునే నిర్ణయాలలో అక్కగారు తీసుకునే నిర్ణయం మాకు శిరోధార్యం కాబట్టి అటువంటి విషయాల గురించి మేము ఎక్కువ చర్చించలేము.
అంటే ఇప్పుడు మరి రాజకీయ పార్టీగా అవతరించి ఒక ప్రభుత్వం ఏర్పడే దిశగా ముందుకెళ్తుందంటారా? అంత సాధ్యమయ్యే అవకాశాలు ఉన్నాయా కవితక్క గారికి?
హండ్రెడ్ పర్సెంట్ ఆ వర్షన్ ఉన్నది వారి దగ్గర, ఆ దిక్సూచి వారు చాలా లాంగ్ ఆలోచిస్తున్నారు. ఎట్లయితే కేసీఆర్ గారు టీఆర్ఎస్ స్టార్ట్ చేసినప్పుడు ఎంతమంది ఉన్నారు, అట్లాంటప్పుడు అది మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లి మెల్లిమెల్లిగా ఈ రోజున తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాం. అదేవిధంగా ఎవరైతే అణగారిన వర్గాలు, బడుగు బలహీన వర్గాలు అనేటువంటి వాళ్ళకు అసలు రాజకీయ చైతన్యమే లేదు. ఆ చైతన్యం ఈ రోజున కలిగింది. అది ఇయ్యలేకపోతే రేపైనా ఇవ్వాల్సిందే. ఎట్లయితే తెలంగాణ ఇవ్వలేకపోతే రేపు ఇవ్వాల్సిన పొజిషన్ ఎట్లొచ్చిందో, అనివార్యమైన కారణాల వల్ల ఖచ్చితంగా తీసుకొచ్చేటువంటి రిస్ట్రిక్ట్ చేసి ఆడ తీసుకొచ్చి కంపల్సరీ ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుంది రాబోయే రోజుల్లో. ప్రతి ఒక్కరు ఆలోచిస్తారు. ఈరోజు యువకులు కానీ మహిళలు కానీ ఆలోచించుకుంటూ బయటికి వస్తున్నారు. రాజకీయ చైతన్యం కలు కలుగుతుంది ఈ మధ్య. కాబట్టి ఖచ్చితంగా ఇవ్వలేకపోతే రేపు ఖచ్చితంగా మేమైతే సాధిస్తాం.
ఓ కవితక్క గారు రాజకీయ పార్టీ ఏర్పడ ఏర్పాటు చేయబోతున్నారు. ఒక ఆమె ఉద్దేశాలు ఏంది, అసలు దేనికోసం పని చేయబోతున్నారు రాజకీయంగా?
ఉద్దేశం అయితే అందరికీ న్యాయం జరగాలి, మేమెంతో మాకంత.
ఓకే.
మన ఈడబ్ల్యూఎస్ తీసుకొచ్చింది, ఉన్నటువంటి ఫైవ్ పర్సెంట్ టూ పర్సెంట్ ఉన్న వాళ్ళకి టెన్ పర్సెంట్ ఇస్తే కూడా ఇంకా కూడా అక్కసు. అరే ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్న మాకు ట్వంటీ ఫోర్ పర్సెంట్ ఇస్తే అంటే అగ్రవర్ణాల వాళ్ళ కోసం చేసుకున్నటువంటి ఈడబ్ల్యూఎస్ ఏం చేసుకున్నారో టూ పర్సెంట్ ఉంటే పది సీట్లు వేస్తారు వాళ్ళ కూర్చోడానికి.
ఓకే.
మేము యాభై ఆరు అరవై శాతం ఉన్న వాళ్ళకు ఇరవై నాలుగు సీట్లు ఇస్తున్నారు. ఇరవై నాలుగు సీట్లలో అరవై మంది ఎట్లా కూర్చుంటారు?
ఓకే.
కాబట్టి ఇది తెలుసుకోవాలి బీసీలు కానీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలు అందరూ కూడా ఈ విషయాలను తెలుసుకొని, అరే మా సీట్ మాకు కావాలి, నేను కూర్చోవడం నాకు సీట్ కావాలి, నేను ఎంతో నాకు అంత కావాలి, వాళ్ళందరు ట్యాక్స్ అంటే మేము ట్యాక్స్ కడుతున్నాం అంతే కదా.
అవును.
కాబట్టి ఆ న్యాయం అనేది సమన్యాయం అందరికీ కలగాలి, అందరికీ ఈ యొక్క ఫలాలు అందాలనేటువంటి ఆలోచన కవితక్క గారికి ఉంది. కాబట్టి ఈ రోజున తెలంగాణ జాగృతిని పొలిటికల్ పార్టీగా వారు చేస్తున్నారు.
అయితే ఇప్పుడు ముఖ్యంగా ఈ మధ్య జనంబాట కార్యక్రమం నిర్వహించారు కవితక్క గారు. ఏ విధంగా ప్రజాదరణ ఉంది, అసలు ఏ విధంగా నిర్వహించారు?
ఇంతవరకు ఎట్లుంటది అనే ఆలోచన ఉంది.
ఓకే.
అయినా సరే మేము అక్కగారిని బట్టి ప్రయాణం చేసాం. జాగృతి జనం బాట పోవడంతోనే అసలు సమస్యలు చెప్తుంటే అక్క పరిశాన్ అంటే అక్క ఆలోచన, అరే ఇంకా ఎన్ని సమస్యలు ఉన్నాయా, తెలంగాణ రాష్ట్రం వచ్చినాక కూడా ఇన్ని సమస్యలు ఉన్నాయా, నిన్నే చేసినా మనకి నేను చేయాలా అంటే ప్రజల నుంచి వస్తున్నట్టు వినతులే కానీ తిరిగిన విధానమే కానీ చాలా బాగా స్పందన ఉంది, విపరీతమైన స్పందన. సుమారు ఇప్పటికే సగం తెలంగాణని చుట్టొచ్చినాం. ఇంకా ఫస్ట్ తర్వాత మళ్ళీ కార్యాచరణ అంటే మళ్ళీ ప్రకటిస్తారు. జనంలోకి మళ్ళీ జాగృతి జనం బాట అనేది పూర్తిగా వెళ్ళిపోతుంది. కానీ జాగృతి జనం బాట వల్ల చాలా సమస్యలు అనేవి బయటకు వచ్చినాయి. అక్కగారు ఏ విషయం మాట్లాడినా దాని మీద ఆ విషయం పైన రెండు రోజుల్లోనే ఖచ్చితంగా దాని మీద సమగ్ర చర్చ జరిగేది గవర్నమెంట్
జనాదరణ ఏ విధంగా ఉంది అంటే జనాదరణ వల్ల దానివల్ల మీకు ఏమైనా రాజకీయంగా ఆసక్తి పెరిగిందంటారా ఇంకా?
ప్లస్ అవుతుంది. ఎందుకంటే ఈ రోజు అడగాల్సిన వాళ్ళు అడుగుతలేరు.
ఓకే.
ఏదైతే ప్రతిపక్షాలు ఉన్నటువంటి వాళ్ళు అడగాల్సిన ప్రశ్నలు వాళ్ళు అడగకుంటే ఈ ఉన్నటువంటి జాగృతి నుంచి ఉన్నటువంటి కవితక్క గారు ప్రజల గొంతుకగా ఒక నిలబడి అడుగుతున్నటువంటి ప్రశ్నలకు గవర్నమెంట్ ఇస్తున్న సమాధానాలకు ప్రజల్లో మంచి ఆదరణ కలుగుతుంది.
ఓకే.
ఈ రోజు ప్రజా సమస్యలు ఎవరైనా పట్టించుకొని మా గురించి మాట్లాడే వాళ్ళు ఎవరైనా ఉన్నారా అంటే that is nothing, అంటే నెవర్, అంటే ఇంకా ఎటువంటి సమస్య లేకుండా క్లియర్ చెప్పేశారు. కవిత గారు ఒక్కరే ఈ రోజున ఉన్నారు. కాబట్టి రాబోయే రాజకీయ శక్తిగా మారబోయేది కవితక్క గారి కాబట్టి వారి బట్టే ఈ యొక్క నడుస్తా ఉంది.
ఇవి మన తెలంగాణ జాగృతి కార్యాచరణ గురించి మన గోపు సదానంద్ గారితో చర్చించడం జరిగింది. చూస్తూనే ఉండండి GR vidhata news.